Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదుర్పే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే మళ్ళీ పెంపు చేయడం జరిగింది. మరి ఎవరెవరికి ఎప్పుడు ఇస్తారో, మరి ఏ అర్హతలు ఉండాలి, మరి ఇంటి ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అయితే దరఖాస్తు ఫారాలు అయితే వెరిఫికేషన్ చేసిన తర్వాత ఇస్తారా, పెంపు చేస్తారా, మరి ఏంటి వివరాలు తెలుసుకునే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవారు. ఇక ఆసరా చేయూత పెన్షన్ల గురించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎనిమిది వందల కోట్ల నిధులు పైగానే విడుదలైతే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా వెరిఫికేషన్స్ చేసిన తర్వాతనే మీకు మళ్ళీ పెంపు చేస్తామనేసి, అది కూడా మీకు పాత వారికి మాత్రమే ఇప్పుడు పెంపు పెంపు చేస్తాము. రెండు వేల పదహారు లోపు ఎవరైతే పాత లబ్ధిదారులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులు, అలాగే నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వారికి రెండు వేల పదహారు లోపు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు, పాత లబ్ధిదారులు వారికి మాత్రమే ఇప్పుడు పెంచుతాము. తర్వాత దరఖాస్తు ఫారాలు వెరిఫికేషన్స్ మీ ఇంటి దగ్గర మీ ఇంటి వద్దకే సర్వే చేసి వచ్చిన తర్వాత కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వారు వాళ్ళకు వెరిఫికేషన్స్ అయిన తర్వాత వాళ్లకు సరైన అర్హతలు ఉంటేనే వాళ్లకు కూడా జత చేస్తాము అనేసి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇక ఈ జనవరి ఫిబ్రవరి నుంచి అయితే ప్రతి ఒక్కరికైతే పాత లబ్ధిదారులకైతే భారీగా అయితే మళ్ళీ పెంపు చేయడం జరుగుతుంది. వృద్ధులకి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వితంతులకు నాలుగు వేల రూపాయలు. అలా ప్రతి ఒక్కరికైతే ఈ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి టెన్త్ వరకు మీకైతే ఖచ్చితంగా అయితే పెంచ పెంచడం జరుగుతుంది, ఇవ్వడం కూడా జరుగుతుందని చూసారు. కానీ ఒక చిన్న లైక్ చేయండి.